హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. నేను ఇక్కడ Egg biryani అయితే ట్రై చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. ఎలా వచ్చిందో లాస్ట్లో చెప్తా చూడండి. సో ఇక్కడ బ్రౌన్ ఆనియన్స్ కోసం నేనైతే ఆనియన్స్ పొడి పొడిగా కట్ చేసుకొని కొద్ది నూనెలో వేయించుతున్నాను అనమాట ఆనియన్స్ అనేటివి. సో కొద్దిగానే నూనె యూజ్ చేసి వేస్తున్నాను, ఎందుకంటే ఎక్కువ యూజ్ చేసి మళ్ళీ దాన్ని ఏం యూజ్ చేయలేమని చెప్పేసి కొద్ది నూనెలో ఇట్లా వేయించుకున్నాను. బ్రౌన్ ఆనియన్స్ అయితే రెడీ అయిపోయినవి తీసి పక్కకైతే పెట్టుకున్నాను నేను. తర్వాత దాంట్లోనే ఓల్ గరం మసాలా కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకొని దాంట్లో ఓల్ గరం మసాలా వేసుకున్నా. అవి కొద్దిగా ఫ్రై కాగానే ఒక పెద్ద ఉల్లిపాయ అయితే కట్ చేసుకొని దాంట్లో వేసుకొని ఫ్రై చేసేసా. ఉల్లిపాయ చాలానే వేసుకోండి, చిన్న చిన్నగా కట్ చేసుకోండి. కాకపోతే చిన్న చిన్నగా కట్ చేసుకొని ఆనియన్స్ అయితే అందులో వేసేసి కలపండి. కొంచెం ఫ్రై కానివ్వాలి దాన్ని. ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయినాక దాంట్లోనే రెండు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని వేసుకొని అవి కొద్దిగా ఫ్రై అయినాక దాంట్లో కొద్దిగా అల్లం వెల్లిగడ్డ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా పచ్చివాసన పోయి మంచిగా మనకి ఆయిల్ పైకి తేలుతున్నట్టు కనిపించాలన్నమాట. ఆనియన్ మాత్రం కొద్దిగా ఎక్కువనే వేసుకుని, నా దగ్గర తక్కువ ఉండే కాబట్టి తక్కువ వేసుకున్నాను నేను. సో అలా కొంచెం సేపు ఫ్రై కానివ్వాలి. పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు కూడా మగ్గినాక దాంట్లోకి ఒక పెద్ద సైజు టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చిన్న చిన్న ముక్కలైనా పర్లేదు, లేకపోతే పేస్ట్ చేసుకోండి. మిక్సీలో పేస్ట్ చేసుకున్నారనుకో ఇంకా బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది. సో మిక్సీలో పేస్ట్ చేసుకొని ఇందులో టమాటా వేసుకొని మగ్గనివ్వండి. టమాటా వాటర్ అంతా పోయి ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు మగ్గనివ్వాలి. సో మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. ఇంకా పక్కన అయితే నేను రైస్ కోసము ఒక బగోని పెట్టుకొని దాంట్లో ఓల్ గరం మసాలా వేసుకొని వాటర్ అయితే వేడి చేసిన. సో అంతలోపు ఇక్కడైతే టమాటా అనేది మగ్గిందనమాట. మగ్గిందా లేదో చూస్తున్నా ఒకసారి నేను. సో దీంట్లోకి కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసుకున్నాను నేను. తర్వాత రుచికి సరిపడా కారం, కారం కొద్దిగా ఎక్కువనే వేసుకోండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. దాంట్లోనే ఓల్ గరం మసాలా దంచింది వేసుకోండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా ఉంటే దంచి వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. దాంట్లో కస్తూరి మెతి ఉంటే అది కూడా వేసుకోండి. వేసుకొని రెండు నిమిషాలు మగ్గిన తర్ మగ్గనివ్వండి. తర్వాత నేను ఇట్లా వాటర్ నాకైతే బాయిల్ అవుతున్నాయి రైస్ కోసం. దాంట్లో కొద్దిగా ఆయిల్, సాల్ట్, ఓల్ గరం మసాలా వేసుకొని మసలనిస్తున్నాను. మసిలిన తర్వాత రైస్ అయితే కడిగి దీంట్లో వేసుకున్నాను అనమాట. సో రైస్ని కొద్దిసేపు ఉడకనివ్వాలి. దీనిలోకి ఒక నిమ్మకాయ సగం ముక్కని యాడ్ చేసుకున్నాం అనుకో రైస్ అనేది తెల్లగా వస్తుందన్నమాట. సో మీరు ఒకసారి ట్రై చేయండి. సో ఇక్కడ మన మసాలా కర్రీలోకి అయితే ఆ టమాటా మంచిగా మగ్గిపోయింది. ఆ మగ్గిపోయిన తర్వాత ఒక హాఫ్ కప్ పెరుగు అనేది తీసుకొని దీంట్లో యాడ్ చేసుకోండి. పెరుగు మంచిగా కలిసిపోయేదాకా అయితే కలపాలి, ఉడకనివ్వాలి దాన్ని. మంచిగా కలపండి. మంచిగా కలిపితే పెరుగు అనేది దాంట్లో కలిసిపోతుంది. సో కలిసి ఆయిల్ పైకి వచ్చే వరకు దీన్ని అయితే ఉడకనివ్వాలి. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనిస్తే అదే ఉడుకుతుంది. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ కూడా తీసుకొని యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. ఇక్కడ రైస్ కూడా ఉడికింది, మనకి ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది ఉడకడానికి. ఇంకా మన గ్రేవీ కూడా ఆయిల్ పైకి వచ్చి మంచిగా ఉడికింది. సో దాంట్లోకి కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. అలాగే అన్నంలో కూడా మనము కొద్దిగా కొత్తిమీర, పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇంకా తర్వాత ఎగ్స్ అనేటివి మనము చిన్న చిన్న ఘాట్లు పెట్టుకొని ఇట్లా నూనెలో వేయించుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. తినేటప్పుడు బిర్యానీలోకి బాగుంటుంది అనమాట. సో అలా ఫ్రై చేసుకొని మన మసాలా కర్రీలోకి అయితే ఎగ్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలి. మంచిగా మసాలా అనేది ఎగ్స్కి పట్టేలాగా కలుపుకొని మసాలా అనేది పట్టించాలన్నమాట ఎగ్స్కి. రెండు నిమిషాలు ఎగ్స్ దాంట్లో మగ్గినాక దాంట్లో ఉన్న ఎగ్స్ అన్ని తీసేసి కొద్దిగా గ్రేవీ మాత్రమే మనము బగోన్లో అయితే పెట్టుకోవాలన్నమాట. కొద్దిగా అడుగు కొద్దిగానే పెట్టుకోవాలి, ఎందుకంటే అడుగు అంటుతుంది అనమాట egg biryani కదా. సో అడుగు అంటుతుంది. ఆల్రెడీ రైస్ కూడా ఉడికింది. పాత బియ్యం తీసుకుంటే biryani అనేది బాగా వస్తుంది అనమాట. కొత్త బియ్యం అస్సలు తీసుకోవద్దండి, బిర్యానీకి మెత్తగా వస్తుంది. సో పాత బియ్యమే తీసుకోండి. సో నేను పాత బియ్యమే తీసుకున్న. కొద్దిగా గ్రేవీ కింద నుంచి లేయర్స్ లాగా అన్నం అయితే నేను వేసుకుంటున్నాను అనమాట కొద్ది కొద్దిగా. తర్వాత కొద్దిగా మనం తీసి పక్క పెట్టుకున్నాం కదా కర్రీ, ఆ కర్రీని అయితే వేసుకొని ఎగ్స్ కూడా వేసుకొని దాని మీద నుంచి బ్రౌన్ ఆనియన్స్ అయితే వేస్తున్నాను అనమాట. నాకు ఎగ్స్ తక్కువ ఉండే అనమాట. నేను తర్వాత టూ ఎగ్స్ మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఫ్రై చేసుకొని వేసుకున్నాను అనమాట. సో అందుకే ముందు నేను చూపించలేకపోయాను. సో ఇట్లా ఒక్కొక్క లేయర్ లాగా నాకు టూ లేయర్స్ వచ్చాయన్నమాట. టూ లేయర్స్ వచ్చి ఇట్లా లాస్ట్కి మూత పెట్టుకొని పైనుంచి బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని కొత్తిమీర వేసుకొని మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు అట్లా వదిలేసిన. బట్ ఫస్ట్ టైం ట్రై చేసిన కానీ biryani మాత్రం నాకైతే నచ్చింది. మరీ ఎక్కువ ప్రాసెస్ లేకుండా, మరీ ఎక్కువ స్పైసెస్ లేకుండా సింపుల్ అండ్ ఈజీగా అనిపించింది నాకైతే. పర్ఫెక్ట్గా వచ్చింది, మంచిగా అనిపించింది. అప్పుడప్పుడు ఏదైతే ఇలా కూడా ట్రై చేయొచ్చు అనిపించింది. సో మీరు కూడా ఇలా సింపుల్గా చేసేసుకోండి. మీకు కూడా ఎప్పుడైనా egg biryani తినాలనిపిస్తే. చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చేసింది. మా ఇంట్లో వాళ్ళు కూడా మంచిగా తిన్నారనమాట. సో నిమ్మకాయ పిండుకొని ఇట్లా వేడివేడిగా తింటేనైతే సూపర్ అనిపిస్తుంది. చలికాలంలో అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పేయండి. Please like, subscribe and support my channel. Bye.